BhaktiOne ప్రేక్షకులకు నమస్కారం. అరుణాచల పుణ్యక్షేత్రం, ఇక్కడ పెద్ద కొండ, ఆ కొండంతా కూడా ఈశ్వర స్వరూపం అని అంటాం కదా. ముఖ్యంగా ఈ సమయంలో కృత్తికా నక్షత్ర దీప మహోత్సవం ఏదైతే జరుగుతోందో, ఇది పౌర్ణమి తిథి రోజు వెలిగించినా కూడా పది రోజుల కంటే ముందే వైభవం అన్నది మొదలైపోతుంది, బ్రహ్మోత్సవాలు మొదలైపోతాయి. అలా పది రోజులు చాలా అద్భుతంగా బ్రహ్మోత్సవాలు చేసుకుంటూ పదవ రోజు అంటే ఆ పౌర్ణమి తిథి రోజు చక్కగా పెద్ద దీపము అన్నది వెలిగించటం జరుగుతుంది. ఈ విషయాలు మనకి తెలిసినవే. అయితే అరుణాచలం ఈ పుణ్యక్షేత్రం గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. ఇంకా చెప్తారు, ఆ పుణ్యక్షేత్ర దర్శనం చేసుకున్నప్పుడు కేవలం లోపల అంటే గర్భగుడిలో అరుణాచలేశ్వరుడు అని మాత్రమే కాదు, బయట ఎన్నో ఎన్నో నిదర్శనాలు నేటికి అంటే ఆ ఆలయం బయట కూడా మనకి శివానుగ్రహం కనిపించే విధంగా ఎన్నో విషయాలు కనిపిస్తూ ఉంటాయి. ఒక ఉదాహరణ గురించి మనం మాట్లాడుకుంటే, ఎందుకు అంటే ఈ కృత్తికా నక్షత్ర దీపోత్సవం సందర్భంగా అరుణాచలంలో జరుగుతున్న వేడుకలు ఏవైతే ఉన్నాయో ఇవి అద్భుతంగా ఉన్నాయి. ఈ వేడుకలలో భాగంగా చాలామంది పాలు పంచుకోవడం, అక్కడ శివానుగ్రహాన్ని పొందటం. మనము ఆ అరుణాచల పుణ్యక్షేత్రానికి సంబంధించి గోపురాలు చూస్తూ ఉంటాం కదా, మరి అలా అక్కడ ఉత్తర గోపురం ఒకటి ఉంది. ఈ ఉత్తర గోపురం ఇప్పుడు చాలా బ్రహ్మాండంగా అంటే ఎంతో అద్భుతంగా మనకి కనిపిస్తోంది. కానీ ఒకప్పుడు ఇది అలా ఉండేది కాదట, కొద్దిగా చిన్నగా ఉండేది. ఈ గోపురాన్ని పెద్దగా మార్చాలని ఒక మహాభక్తురాలు అనుకుంది. అందుకే ఆ మహాభక్తురాలు అక్కడ ఆ గోపురం దగ్గర కనిపిస్తూ ఉంటుంది. కనిపిస్తూ ఉంటుంది అంటే ఇప్పుడు బ్రతికి ఉంది అని మాత్రం కాదు, శివానుగ్రహం ఆ భక్తురాలకు, ఇంకా చెప్పాలి అంటే తన మనస్సంకల్పం ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఆ కథ ఆ గోపురం దగ్గర వినిపిస్తూనే ఉంటుంది. ఉత్తర గోపురం ఏదైతే ఉంటుందో అందులోంచి ప్రవేశించి మళ్ళీ మనం అందులోంచి బయటికి రావాలి అని అంటారు. అంటే ఏ గోపురం నుంచి మనం లోపలికి వెళ్ళినా ఒక్కసారైనా ఉత్తర గోపురం దగ్గరికి వచ్చి అలా మనం బయటికి వెళ్ళి మళ్ళీ లోపలికి రావాలి, లేకపోతే లోపలికి వచ్చి బయటికి వెళ్ళాలి అంటారు. కారణం ఏమిటి అంటే అక్కడ నుంచుంటే ఆ గోపురాన్ని చూస్తే భగవద్ అనుగ్రహం ఇలా కూడా ఉంటుందా అనేటట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇంతకీ ఎవరు ఆ భక్తురాలు? ఆ భక్తురాలి పేరు అమ్మని అమ్మన్. ఆమె నిరుపేద, కానీ మనసు నిండా ఎప్పుడు శివనామము శివధ్యానము ఆవిడికి అలవాటే. ఎప్పుడూ ఈశ్వరుణ్ణి స్మరించుకుంటూనే ఉండేది. ఎప్పుడూ అరుణాచల పుణ్యక్షేత్రంలో గిరి ప్రదక్షిణ చేస్తూ అరుణాచలేశ్వరుడికి ఎంతో చక్కగా భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకుంటూ ఉండేది.
ఆవిడికి ఒకరోజు ఒక సంకల్పం కలిగింది. ఉత్తర గోపురం ఏదైతే ఉందో అప్పట్లో అది చూసి, అరుణాచలేశ్వర, మరి నీకు ఒక పెద్ద గోపుర నిర్మాణం చెయ్యాలి అని నేను అనుకుంటున్నాను అని ఆవిడ అనుకుందట. కానీ నిరుపేద కదా, ఆవిడ దగ్గర డబ్బులు లేవు. మరి ఏం చెయ్యాలి? సరే ఊర్లో వాళ్ళందరినీ డబ్బులు అడుగుతాను, అలా వసూలు చేసిన దానితో ఒక గోపుర నిర్మాణం నేను చేస్తాను, అంటే చేయిస్తాను అని ఆవిడ అనుకున్నారు. అయితే ఈవిడ ఇంటింటికి వెళ్ళినప్పుడు వాళ్ళు పెద్దగా ఎవరు అంటే పట్టించుకోవట్లేదు. అవునా, గోపురం కడతారా, ఎందుకు ఉంది కదా అని కొంతమంది, ఈవిడేం కట్టిస్తారులే అని కొంతమంది. సాధారణంగా ఎంత భక్తిలో మునిగిపోయినా దాన ధర్మాలు ఇష్టం లేని వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు మనకి సమాజంలో. ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వరు, అలాంటి వాళ్ళు కొంతమంది. ఇలా మా దగ్గర లేదు అని అబద్ధాలు చెప్పిన వాళ్ళు కొంతమంది. పాపం ఆవిడ దగ్గరికి డబ్బు రావడం లేదు. మరి అంత పెద్ద గోపురం నిర్మాణం చెయ్యాలి అంటే డబ్బులు ఉండాలి కదా. అయితే ఈవిడ బాధపడుతోందట, నాకెందుకు వచ్చిందిలే, ఎలాగో డబ్బులు రావడం లేదు కదా, కాబట్టి ఇక భగవంతుడే చూసుకుంటాడు అని విడిచిపెట్టలేదు. ఆవిడ సంకల్పం అంత గట్టిది. అందుకే ఆవిడేమనుకున్నారు, లేదు లేదు ఎలాగైనా నేను ఈ గోపురం నిర్మాణం చెయ్యాలి అని అనుకున్నారు. మరి అలా అనుకున్న వెంటనే ఈశ్వరుణ్ణే కదా అడుగుతాం మనం, ఏదైనా మన చేతుల్లో లేకపోతే, మన చేయి దాటిపోతే. అందుకే ఆవిడ భక్తి శ్రద్ధలతో వేడుకున్నారట, స్వామి ఇది నా సంకల్పం, మరి దీనికి నువ్వే సహాయం చెయ్యాలి అని. మరి స్వామి ఊరుకుంటారా? ఊరుకోరు. అయితే ఆయనకి నాకు ఒక పెద్ద గోపురం ఉండాలి అనే భావన ఉంటుందా? ఉండనే ఉండదు. కానీ ఈ భక్తురాలి యొక్క కోరిక తీర్చాలి, ఆవిడ సంకల్పం ఏదైతే ఉందో నన్ను నమ్ముకుని నన్ను అడుగుతోంది కాబట్టి ఖచ్చితంగా తీరుస్తాను అని అనుకున్నారు. ఎలా అనుకున్నారు, ఏం చేశారు అంటే చాలా విచిత్రమైన ఒక శక్తిని ఆవిడకిచ్చారు. ఆ శక్తి ఏంటి అంటే, ఆవిడ ఏదైనా గడప దగ్గరికి వెళ్ళి, అంటే ఎవరైనా ఇంటికి వెళ్ళి బయట నుంచి, అమ్మా నేను ఇలా వచ్చాను, గోపుర నిర్మాణం కోసం డబ్బులు కావాలి అని అడిగితే, ఆ ఇంట్లో వాళ్ళు ఒకవేళ నా దగ్గర డబ్బు లేదు అని అబద్ధాలు చెప్పినా, ఫలానా చోట ఫలానా సొమ్ము అంటే ఎంత ఉంది అనా పైసలతో సహా. ఒక్కొక్కసారి మన దగ్గర ఎంత డబ్బు ఉంది అన్నది బహుశా మనం కూడా ప్రతిరోజు లెక్క పెట్టుకుంటూ కూర్చోం కదా. సుమారుగా ఇంత ఉంది, ఒక ఐదు వేలు ఒక పదివేలు దగ్గర దగ్గర అని అనుకుంటూ ఉంటాం. కానీ ఈవిడికి భగవంతుడు ఎంత శక్తిని ఇచ్చాడు అంటే పైసలతో సహా ఆ ఇంట్లో ఒక బీరువానో లేకపోతే ఇంకెక్కడో ఎక్కడైతే డబ్బు దాచుకుంటూ ఉంటారో అన్నీ చెప్పేసే శక్తి వచ్చిందట. అలాంటి శక్తి స్వామివారు ఇచ్చేశారు. ఇప్పుడు ఈవిడ వెళ్ళి అడిగిన వెంటనే లేదు లేదు మా దగ్గర ఏమీ లేదు అంటే ఈవిడ చక్కగా లేదమ్మా మీ దగ్గర ఉంది కదా లోపల బీరువాలో, లేకపోతే అంతకన్నా లోపల ఇంకెక్కడో ఆ ఫలానా స్థలంలో మీ దగ్గర ఇంత డబ్బు ఉంది కదా కాబట్టి అందులో ఇంత ఇవ్వండి అని ఈవిడ చెప్తూ ఉండేదట, అప్పచెప్పేస్తూ ఉండేది.
అది విని అందరూ ఆశ్చర్యపోయేవారు. ఎందుకు అంటే అది నిజమే కదా, అమ్మో ఈవిడికేదో అతీతమైన శక్తి ఉంది అని చెప్పి వాళ్ళు తెచ్చి ఎంతో కొంత ఇస్తూ ఉండేవారు. ఎందుకు అంటే భగవంతుడు లేకపోతే మనకి శాస్త్రం ఒక మాట చెప్తుంది, మన సంపాదన ఏదైతే ఉంటుందో ఈ సంపాదన దానికి విభజన అన్నది కూడా చేసుకోవాలట. అదెలా అంటే ఎప్పుడూ నా కోసం ఖర్చు పెట్టుకోవడం అని కాకుండా నా వాళ్ళ కోసం. మరి ఈ రెండే మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి, నేను ఖర్చు పెట్టుకుంటాను నా వాళ్ళ కోసం అని. కానీ ఇతరత్రుల అంటే ఒక్కొక్కసారి దాన ధర్మాలు లేకపోతే ధార్మికమైన కార్యక్రమాలు, వీటిలో కూడా మనం మన డబ్బుని ఉపయోగిస్తూ ఉండాలి. ఇలా చేస్తే ఎవరికి మంచిది? మనకే మంచిది. అది ఈశ్వర ప్రసాదం మన దగ్గర ఏదైతే ఉందో దాన్ని మన శాస్త్రం ఇలా విభజన చెయ్యండి ధార్మిక పనులకి కూడా అని చెప్పింది. అంతా ఇవ్వనవసరం లేదు, మన స్తోమత బట్టి మనం ఇస్తాం. అలా ఈ అమ్మని అమ్మన్ ఎంత స్తోమత ఉంది వాళ్ళకి, ఎంత ఇవ్వగలరు అన్నది ఆవిడ చెప్పేసేదిగా, ప్రతి ఒక్క రూపాయి ఎక్కడెక్కడ ఉందో చెప్పేసేది. అలా చెప్తూ ఉంటే ఇక అందరూ కూడా ఇచ్చారట. అలా ఇచ్చిన తర్వాత ఒక అద్భుతమైన పెద్ద గోపురం నేడు అరుణాచల పుణ్యక్షేత్రంలో ఉత్తర గోపురం, అది చూసిన వెంటనే ఒక విరాట్ పర్వతంలా కనిపిస్తూ ఉంటుంది. అటువంటి ఆ గోపురాన్ని అమ్మని అమ్మన్ అనే మహాభక్తురాలు ఆవిడ నిర్మాణం చేయించారు. మరి ఇది ఆవిడ చేయించారా, భగవంతుడు దగ్గరుండి చేశాడా అంటే ఈ కథ చెప్పుకున్న తర్వాత మనకే అర్థమవుతుంది. కాబట్టి మనస్సులో సంకల్పాలు అన్నవి బోల్డ్ వస్తూ ఉంటాయి. కానీ ధార్మికమైన సంకల్పం ఏదైతే ఉంటుందో అది ఎవరికి చెప్పుకున్నా చెప్పుకోలేకపోయినా పరమాత్మకి చెప్పుకుంటే, అందులోనూ ఆ అరుణాచలేశ్వరుడు అక్కడ తిరుగుతూ ఉంటాడు ప్రతి రూపంలో. అందుకే ఆ గోపురం నిర్మాణంలో, ఆ గోపురంలో అక్కడ ఉన్న ప్రతి ఒక్క ఆకులో లేకపోతే చెట్టులో పుట్టలో ప్రతి జీవిలో అరుణాచలేశ్వరుడు ఉంటాడు అన్నది నేటికి నమ్మకం. అలా ఈ ఉత్తర గోపురానికి ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. నేటికి అరుణాచల ప్రదేశానికి వెళ్ళినప్పుడు ఈ మహాభక్తురాలి యొక్క కథలు మనం వింటూనే ఉంటాం. నమస్తే.